నమస్తే, welcome to our show. మన ఛానల్లో ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం కొనసాగుతూనే ఉంటాయి. మాసాలకు సంబంధించి చాలా వరకు ఆ మాసంలో ఉండేటటువంటి విశిష్టత గురించి చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. మీ నుంచి చాలా మంచి ఆదరణ లభిస్తుంది. రఘుప్రియ గారు నాతో పాటు ఉన్నారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సైకాలజిస్ట్. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఆషాఢ మాసంలో అందరూ తెలంగాణ వ్యాప్తంగా జరుపుకునే ఒక విశిష్టమైనటువంటి పండుగ ఏదన్నా ఉంది అంటే అది bonalu.
Bonalu
అసలు ఏమిటి bonalu, బోనం అంటే ఏమిటి, దాని ప్రత్యేకత ఏమిటి చెప్పండి.
తప్పకుండా. బోనం అంటే మనకి తెలుగులో ప్రకృతి వికృతి అని మనం తెలుసుకు చదువుకుని ఉన్నాం కదా. ఉపాధ్యాయుడు, వజ్జ, ఇట్లాగా ప్రకృతి వికృతి. అలాగే బోనం అనేది వికృతి, ప్రకృతి ఏంటంటే భోజనము.
భోజనం, ఆహారం.
భోజనం ప్రకృతి, బోనం వికృతి అనమాట.
ఓకే ఓకే.
అయితే మనం తినేదాన్ని భోజనము అంటాము, దేవతలకి పెట్టేది ప్రసాదము అంటాము. ఎక్స్క్లూజివ్ ఇప్పుడు అమ్మవారికి ఈ తెలంగాణలో, తెలంగాణ, రాయలసీమ, సికింద్రాబాద్, హైదరాబాద్ ఈ ప్రాంతాల్లో అమ్మవారికి పెట్టే ప్రసాదాన్ని బోనం అంటామన్నమాట.
ఓకే
అయితే ఈ బోనం సంస్కృతంలో ఏమంటామంటే దీన్ని రుణ అంటాము.
ఓకే.
రుణ రుణ
రుణం అంటే అప్పు కదా యాక్చువల్గా.
రుణం అంటే అప్పు. నెక్స్ట్ ఇంకోటి కూడా చెప్పొచ్చు, మనం ఎవరికైనా ఇచ్చేదాన్ని కూడా అంటే అప్పు రూపంలో కూడా కాదు, రుణాను బంధాలు కూడా మనం ఎస్ బంధాలను కూడా మనం రుణమనే అంటామన్నమాట.
రుణానుబంధాలు. Okay okay.
అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే అమ్మవారితో మనకున్న రుణం ఏంటంటే అమ్మవారిని మనం పుట్టింటికి వచ్చే తల్లిగా భావిస్తాము. అందువల్ల ఇక్కడ మనం ఆ పదాన్ని వాడవలసి వచ్చింది. అయితే ఏంటంటే తెలుగులో మనం భోజనం విందు అని చెప్పుకున్నాం కదా. అయితే ఇది ఎందుకు చేయాలి, ఎలా చేస్తారు? ఇది తెలంగాణ ప్రాంతంలో, ఎక్స్క్లూజివ్ తెలంగాణ ప్రాంతంలో ఆషాఢ మాసంలో, అంటే ఆషాఢము ఇంగ్లీష్ నెలల ప్రకారం చెప్పుకోవాల్సి వస్తే కనుక July, August ఈ మధ్యలో వచ్చే ఆషాఢ మాసంలో, జూన్ ఎండింగ్ మిడ్, ఒక్కొక్కసారి జూన్ ఎండింగ్, జూలై, ఆగస్టు ఈ మధ్యలో వచ్చేది.
June, August, జూన్ ఎండింగ్లో కూడా వస్తుంది మనది. అవును. జూలై, ఆగస్ట్.
అంటే ఇటు ఒక వారము, ఇటు పూర్తి రెండు వారాలు, అటు ఒక వారం కింద, అంటే మొత్తం నాలుగు కింద లెక్క వేసుకుని ఈ మాసంలో వచ్చేది ఆషాఢ మాసంలో వచ్చే ఈ పండుగని మనం బోన అది bonalu పండుగ చేసుకుంటాము.
ఓకే, నాలుగు వారాలు. రైట్.
అయితే దీనికి వెనకాల ఆంతర్యం ఏంటంటే అమ్మవారు పుట్టింటికి వస్తుంది ఈ మాసంలో అని.
ఓ
అమ్మవారిని వచ్చినప్పుడు ఇప్పుడు మన మన ఇంటికి ఆడపిల్ల వచ్చినప్పుడు మనం స్పెషల్గా విందు చేస్తాం కదా.
చాలా.
సో అలాగేం చేస్తారంటే ఊరి ప్రజలందరూ ఆడవాళ్ళు నగలు పెట్టుకొని, పట్టు చీరలు కట్టుకొని అమ్మవారి కోసం ప్రసాదాన్ని కుండలో కానీ, లేదా ఇత్తడి పాత్రలో కానీ, లేదా రాగి పాత్రలో కానీ పాలతో, బియ్యంతో ఒక ప్రసాదంగా వండుతారు, ఒక నైవేద్యం వండుతారనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ కుండని ఏం చేస్తారంటే పసుపు కుంకుమతో, ఆ కడి అంటే మనం ముగ్గు, తెల్లని ముగ్గుతో అలంకరించి మామిడి తోరణాలు ఆ దానికి అంతటికీ చుట్టి ఆ ప్రసాదాన్ని ఊరేగించుకుంటూ అమ్మవారి గుడికి తీసుకువెళ్తారనమాట.
ఉమ్. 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 ఓకే. ఉమ్. ఉమ్.
అయితే ఈ ఊరేగింపులో మనకి ఇంకొకటి కూడా ఏంటంటే డప్పుగాళ్ళు, ఆటగాళ్ళు, అంటే మన ఏదో సరదా సరదాని మనం ఎలా ఎక్స్ప్రెస్ చేస్తాము, మన ఇంటికి అమ్మాయి వస్తుంది అంటే అందరం ఒక పండగ వాతావరణాన్ని పెట్టుకుంటాం కదా.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. అవును అవును. ఉమ్.
సో అలాగే ఇక్కడ కూడా అమ్మవారికి ఒక పండగ వాతావరణాన్ని కల్పించుకుంటామన్నమాట.
ఉమ్.
ఆ కల్పించుకునే నేపథ్యంలో మన సంతోషాన్ని వ్యక్తపరచడానికి డప్పులు, పాటలు, ఆటలు ఇట్లాగనమాట.
ఉమ్.
మన ఇంటి దగ్గర నుంచి అమ్మవారి దగ్గర గుడికి వెళ్ళే వరకు ఈ హంగామాతో, ఈ ఆర్భాటంతో తీసుకుని వెళ్తారు.
ఉమ్. ఓకే.
ఆడవాళ్ళందరూ ఉత్సాహంగా తయారయ్యి చాలా అందంగా అలంకరించుకుని ఇలా తీసుకువెళ్తారన్నమాట.
ఉమ్. ఓకే.
అయితే దీనిలో మనం వేపాకుల్ని, మామిడాకుల్ని తోరణాలుగా కడతాము.
ఉమ్. ఉమ్. వేపాకులను ఎందుకు కడతారండి?
వేపాకుల్ని ఎందుకు కడతాము అంటే మనకి ఇప్పుడు ఏ మాసం స్టార్ట్ అయింది? వానాకాలము.
అవును, ఆషాఢం. ఉమ్.
వానాకాలానికి అంటే మనం ఎంటర్ అవుతున్నాం వానాకాలానికి.
ఉమ్. ఉమ్.
వానాకాలంలో మనకి ఎట్లాంటివి వస్తాయంటే కొత్తగా ఋతువు మారుతున్నప్పుడు రకరకాల సీజనల్ ఇది వస్తాయి, జలుబు కానీ ఇలాగా ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
వ్యాధులు. ఉమ్. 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 ఉమ్.
ఆ ఇన్ఫెక్షన్స్ పోగొట్టడం కోసం అని చెప్పి మనం వేపాకుని వాడతాము.
ఓకే.
అదొకటి. నెక్స్ట్ ఆధ్యాత్మిక పరంగా ఏంటంటే అమ్మవారికి వేపాకు అంటే ప్రతి ఇష్టము, చాలా ప్రీతి అనమాట.
హుహు. హ్మ్. ఓకే.
సో అందుకని అది పెట్టి కడతారు.
హ్మ్. హ్మ్.
సో ఇది మనకి పండగ ఇట్లాగా చేస్తామన్నమాట.
హ్మ్. ఓకే.
అయితే తర్వాత ఇది ఎక్కడ చేస్తాము? ఓన్లీ తెలంగాణలో ఎందుకు చేస్తారు అంటే
హ్మ్. అయితే ఆహ్, ఈ పండక్కి సంబంధించి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటారండి.
అవును
అంటే లైక్ ఎందుకు తెలంగాణలోనే జరుపుకుంటారు అనేది ఒకటి.
అవును
అసలు ఎలా జరుపుకుంటారు? జరుపుకునే విధానం ఏ విధంగా ఉంటుంది? తెలంగాణకి మాత్రమే ఎందుకు అంతటి ప్రాధాన్యత? దాని గురించి చెప్పండి.
తప్పకుండా తప్పకుండా. అయితే ఇది తెలంగాణ, హైదరాబాదు, రాయలసీమ ప్రాంతాల్లో జరుపుకుంటారు.
రాయలసీమలో కూడా చేసుకుంటారా?
రాయలసీమలో కూడా చేసుకుంటారు.
ఓకే. ఓకే.
రాయలసీమలో కొన్ని కొన్ని ప్రాంతాలకి మాత్రం ఇది పరిమితమైంది.
హుహుహు. హ్మ్.
అయితే ఈ మాసంలో ఈ పండగని ఊరడి పండగ అంటారు.
ఊరడి.
ఊరడి అంటారు.
ఓకే. ఊర
ఊర్ల పండగ. ఊరడి రూపాంతరం చెంది ఊర్ల పండగగా అయింది.
ఓకే. ఓకే. ఊర్లు అన్ని ఊర్లు చేసుకునే పండుగనా? ఓకే.
చేసుకుంటారు కాబట్టి, అంటే అప్పట్లో పల్లెటూరి ప్రజలు పూర్తిగా నోరు తిరగక ఊరడి పండుగ, ఊర్లో పండుగ అని అంటూ ఉంటారు.
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్.
ఆ అసలు పేర్ల కన్నా రూపాంతరం చెందిన పేర్లే మనకు ఎక్కువ ప్రాశస్త్యాన్ని పొందుతాయన్నమాట.
అవునవును. హ్మ్. హ్మ్.
క్రమక్రమంగా అదేమైంది, మనం అమ్మవార్లకి భోజనం పెడుతున్నాం, ఈ ఊర్ల పండగ ఊరడి పండగ పోయి అమ్మవారికి భోజనం పెడుతున్నాం కాబట్టి ఆ భోజనం అని పూర్తిగా పలకలేక దాన్ని బోనం అని అనేసి దాన్ని బోనాల పండగగా పూర్తిగా చేసేశారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే ఎల్లమ్మ తల్లికి ఎక్కువ ఈ పండగని ప్రాశస్త్యంగా చెప్తారనమాట.
హ్మ్. హ్మ్.
ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఎల్లమ్మ తల్లి, పోచమ్మ, అంకాలమ్మ, డొంకాలమ్మ, ఇట్లాగా రకరకాల అమ్మవార్లు గ్రామ దేవతలు ఉంటారు కదా, వాళ్ళందరినీ మనం పుట్టింటికి ఆహ్వానించినట్టుగా ఈ పండగని చేసుకుంటామన్నమాట.
ఉమ్, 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 ఉమ్. ఓ,
తర్వాత ఇది హైదరాబాద్లోనే ఎందుకు చేసుకోవాలి చెప్పండి.
ఇక్కడ నాకు ఒక సందేహం అండి. ఏంటి అంటే మనకి ఊర్ల నుంచి పుట్టింటికి ఆహ్వానిస్తున్నాం అని అన్నారు కదా, పుట్టిల్లు ఏది మరి వీళ్ళకి?
పుట్టిల్లు అంటే దేవాలయమే పుట్టిల్లు.
దేవాలయానికి.
మన ఊర్లో ఆ తల్లి దేవాలయం అంటే ఊరి పొలిమేర నుంచి మన మన ఇల్లు, మీకు ఇంకా క్లియర్గా చెప్తాను, మన మన ఇళ్ళ నుంచి దేవాలయం అంటే ఆ తల్లి ఉండే ప్లేసే కదా మరి పుట్టిల్లు అంటే.
ఓకే, ఊర్లో నుంచి దేవాలయానికి వెళ్తున్నారు. ఓకే. ఉమ్, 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 ఉమ్. ఓకే ఓకే.
మన ఊరు పుట్టిల్లు, ఆ తల్లి స్థానం దేవాలయము. మన ఊర్లో మన ఆడవాళ్ళం అందరం కలిసి ఆ తల్లిని మన ఇంటికి రప్పించుకుంటున్నాం అనమాట.
ఉహుహు. ఉమ్, ఓకే.
అందుకని ప్రతి ఇంటిలోంచి ఈ భోజనాన్ని, ఈ బోనాన్ని, ఈ విందుని ఆ తల్లికి సమర్పించుకుంటాము.
ఉమ్, ఓకే.
అది ఎట్లాగ తీసుకెళ్తాము? ఆనందంతో తీసుకెళ్తాము.
ఉమ్,
ఆ తీసుకెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే, ఇది పట్టుకునే స్త్రీలు ఆడవాళ్ళు ఉంటారు కదా, ఆ ఆడవాళ్ళకి ఆ అంటే కొంతమంది మరీ ఎమోషనల్ అయిపోతూ ఉంటారు కదా.
ఉమ్, ఉమ్.
ఎమోషనల్ అయిపోతున్నప్పుడు అంటే అత్యుత్సాహం అయితే ఎవరికైనా అంతే. ఇప్పుడు మనమైనా భజన చేస్తున్నప్పుడు కొంతమంది ఎమోషనల్ అయిపోయి ఇన్వాల్వ్ అయిపోతాం, ఇన్వాల్వ్ అయిపోతుంటాం దానిలో, అంటే స్వా దాంట్లో ఇమ్మర్స్ అయిపోతుంటాం అనమాట.
అవునవును, ఏడ్చేస్తుంటారు. ఉమ్, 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 ఉమ్,
సో అలాగ కొంతమంది స్త్రీలు దానిలో ఇన్వాల్వ్ అయిపోతారు. ఆ ఇన్వాల్వ్ అయిపోయినప్పుడు వీళ్ళకి తెలుస్తుందనమాట, అంటే ఆ తల్లి వచ్చింది అన్నట్టుగా భావించి ఎక్కడైతే అంటే ఆ bonalu మోసేటప్పుడు ఎక్కడి నుంచి ఆ తల్లి వచ్చిందో మళ్ళా గుడి వరకు ఏం చేస్తారంటే ఈ ఆడవాళ్ళు ఆ పసుపు నీళ్లు ఆ తల్లి ఎవరికైతే ఆ పూనకం వచ్చిందో ఆ తల్లి పాదాల మీద పోసుకుంటూ గుడి దాకా తీసుకెళ్తారనమాట.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
అంటే ఆవిడ్ని ఆహ్వానించటం. అదే మనం కూడా ఏమని చేస్తాం, పూజ చేసేటప్పుడు ఆచమనం చేస్తాము.
ఉమ్, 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 ఉమ్,
ఆచమనం చేసేటప్పుడు ఉత్తరాపోసనం సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి అంటుంటాం కదా.
ఉమ్, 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 ఉమ్.
అలాగే ఇక్కడ కూడా ఆ తల్లికి పాదాలని ప్రక్షాళన చేస్తూ కడుగుతామన్నమాట.
రైట్. ఉమ్,
సో తర్వాత దీనిలోనే మనకి ఇది ఎందుకు హైదరాబాద్లోనే చేసుకోవాలి అంటే, దీనికి పద్దెనిమిది వందల పదమూడో సంవత్సరంలో ఇక్కడ పరిపాలించే రాజులకి అప్పట్లో ఒక ప్లేగు అనే వ్యాధి వచ్చింది.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
వచ్చేటప్పుడు అప్పుడు ఆ రాజులు ఏమని మొక్కుకున్నారు అంటే, ఉజ్జయిని అమ్మవారికి మొక్కుకున్నారు.
ఉమ్, ఉమ్,
ఏమని అంటే, అమ్మా ఈ ప్లేగు వ్యాధిని కనుక నువ్వు తగ్గించినట్టయితే నీ పేరు మీద ఇక నుంచి ఆ రోజు నుంచి మేము విందు జరుపుకుంటాము నీ పేరు మీద అని దీని వెనకాల కథ అనమాట.
ఉమ్, ఉమ్. ఓ, ఉమ్, ఉమ్.
అంటే వెంటనే ఆ వ్యాధి తగ్గిపోయింది.
ఓకే.
ఇంకా అప్పటి నుంచి దీని వెనక అసలు శాస్త్రీయమైన పద్ధతి ఇదనమాట.
రైట్.
అందుకని అప్పటి నుంచి మనం ఇది జరుపుకోవడం ఆనవాయితీగా అయ్యింది.
ఉమ్. సో bonalu గురించి చాలా అంటే చాలా బాగా వివరించారు రఘుప్రియ గారు. సో అదండి బోనాలకి సంబంధించి స్పెషల్ ఎపిసోడ్ అని చెప్పొచ్చు. బోనాల గురించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. రఘుప్రియ గారిని మీరు కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. జాతకాలకు సంబంధించి అలాగే లైఫ్కి సంబంధించి ఇంకెటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మీకు సవివరంగా వివరించడం జరుగుతుంది. మీరు ఏ వివరాలు చెప్పినా ఖచ్చితంగా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. మరో మంచి కార్యక్రమంతో మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. నమస్తే.